Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇలా టీఆర్ఎస్ పార్టీ దక్షిణ తెలంగాణను అన్ని విధాల ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, నీళ్ల పరంగా, నిధుల పరంగా అన్నిటిని దోసుకుంది, వివక్షత గురి చేసింది. కాబట్టి పాలమూరు ఎత్తిపోతల పథకం మీద ఒకసారి ఎంపీ అయి రెండుసార్లు ముఖ్యమంత్రి అయిన కేసీఆర్ పూరా దగా చేసిండు కాబట్టి, పచ్చి మోసం చేసిండు కాబట్టి ఇలా పాలమూరు ఎత్తిపోతల పథకానికి ఇవాళ ఏమాత్రం ఇవాళ సిగ్గు లజ్జ ఉంటే ఇవాళ అబద్ధాలు మాట్లాడిండు కాబట్టి అబద్ధాలను నిజం చేద్దామంటే పాలమూరు రైతాంగం కానీ పాలమూరు ప్రజలు సిద్ధంగా లేరు. కాబట్టి మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల్లో ప్రజలు రైతులు అందరు కలిసి పాతాళ లోకాన్ని పాతిపెట్టిరు ఆ పార్టీని. కాబట్టి ఇవాళ భయ ఇలా నిజంగా కూడా చెప్పాలంటే మతిభ్రమించి పామోజుకే పరిమితమై శాసనసభకు కూడా రాకుండా రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు వాస్తవాలన్నిటి కూడా శాసనసభలో శాసనసభ్యుల సమక్షంలో శ్వేతపత్రాలు పెడుతూ ప్రజలకు అన్ని స్క్రీన్లలో పెట్టి కూడా నిజాలు నిర్ధారణ చేయడానికి కూడా ప్రయత్నం చేస్తే సిగ్గు లజ్జ లేకుండా ప్రజలు ఇచ్చిన అవకాశాన్ని ఒక బాధ్యత గల ప్రతిపక్ష నేతగా అసెంబ్లీకి రాకుండా ఇలా పాలమూరు ఎనభై శాతం పూర్తి చేసినామని చెప్పి పాలమూరులో వచ్చి చెప్పే ముఖం లేక ఆ రోజు మేడిగడ్డకు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వాళ్ళ సమక్షంలో, ప్రతిపక్షాల సమక్షంలో అక్కడ మేడిగడ్డ పూర్తిగా అవినీతిమయమైపోయింది. ఇవాళ నాణ్యత లేని ప్రాజెక్టుగా కూలిపోతుంది, కాలగర్భంలో కలిసిపోతుంది, ఈ రాష్ట్రాన్ని దోసుకున్నారు దాచుకున్నారు అని చెప్పి నిర్ధారించే సమయంలో ఇవాళ అవాకులు చెవాకులు మాట్లాడిరు కాబట్టే ఇవాళ పాలమూరు ఎత్తిపోతల పథకం ఎక్కడా చేపట్టలేదు, ఎక్కడ చుక్క నీరు లేదు, ఎక్కడ ఒక ఎకరా భూమి పారలేదు, ఒక ఎకరానికి నీళ్ళు ఇవ్వలేదు. కాబట్టి అది పచ్చబద్ధం. కాబట్టి ఇలా పాలమూరు బిడ్డలు పూర్తిగా బుద్ధి చెప్పారు. కాబట్టి రాబోయే కాలంలో కాంగ్రెస్ పార్టీ ఇవాళ నిజాన్ని నిరూపించుకోవడానికి పాలమూరు బిడ్డగా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులను చేసిర్రు, పాలమూరు బిడ్డలుగా మమ్మల్ని ఎమ్మెల్యేగా చేసిర్రు. షాద్నగర్ నియోజకవర్గంలో కూడా లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ను పదిసార్లు చెప్పిండు, లక్ష్మీదేపల్లి ప్రాజెక్టు కుర్చేసుకొని కడతన్నాడు.
ఓకే,
ఇలా కనీసం నోటిఫికేషన్ ఇవ్వలే, ల్యాండ్ ఎక్విజిషన్ నోటిఫికేషన్ లేదు. కాబట్టి పచ్చి దగా గురైంది షాద్నగర్ లక్ష్మీదేపల్లి రిజర్వాయర్ కూడా. కాబట్టి ఇలా బుద్ధి చెప్పడానికే రేపు పాలమూరు ఎత్తిపోతల పథక యాత్ర చేపట్టడం జరుగుతుంది.
వాళ్ళు మేడిగడ్డ
వాస్తవాలు ప్రజలకు నిరూపించడానికే రేపు ఈ కార్యక్రమం తీసుకున్నాం.
వాళ్ళు మేడిగడ్డ అని చెప్తున్నారుగా, మేడిగడ్డ వెళ్తామని చెప్తున్నారుగా కేటీఆర్.
ఇవాళ ఇవాళ అబద్ధాలు నిజాలు కావు. ఇవాళ ఈ రాష్ట్రాన్ని పీల్చి పిప్పి చేసుకొని కాళేశ్వరం ప్రాజెక్టును ఓ ఏటీఎంగా మార్చుకుంది టీఆర్ఎస్ పార్టీ. ప్రతి మంత్రికి వాటా ఉంది, ప్రతి ఎమ్మెల్యేకి వాటా ఉంది. ఆ అవినీతి మయమైపోయింది కాబట్టి ఇవాళ మేడిపండు అంటే మేడిపండు లాగానే ఉంది. కాబట్టి ఇవాళ పలుగులు చూస్తున్నారు, స్క్రీన్ ప్లేలు పెట్టి అసెంబ్లీ సాక్షిగా నిరూపించినాం. ఇంకా అంతకన్నా బుద్ధి లేనివానికి ఇంకేం బుద్ధి చెప్తాం మేము?
మీరు కుట్ర చేశారని చెప్తున్నారుగా, ఏదో కుట్ర జరిగింది అక్కడ అని చెప్తున్నారు.
కుట్ర జరిగిందంటే ప్రాజెక్టు చూస్తామంటే కూడా ఆ రోజు చూడనీయలే. మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అరెస్టులు చేసిర్రు. ఎవరైనా చేసే అభివృద్ధిని చూసి ఆనందపడదామంటే ఇవాళ అవినీతికి అవినీతికి మాయమైపోయింది ఆ ప్రాజెక్టు. కాబట్టి ఇవాళ పోలీసుని పెట్టి జబర్దస్త్గా అరెస్టులు చేసిన దాఖలాలు మీకు కూడా పత్రిక విలేకరులకు తెలుసు, ఎలక్ట్రానిక్ మీడియాకి తెలుసు, ఈ దే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరూ కూడా తెలుసు. ఎవరైనా అభివృద్ధి చార్మినార్ బాగుందంటే చూడనీకి వస్తారు, చార్మినార్ బాగుంది చూడనీకి వస్తామంటే పోలీసులతో కొట్టి పోలీసులతో బంధిస్తే ఇవాళ కాళేశ్వరం బాగుంటే మరి ఎందుకు చూడనీయవు, ఎందుకు పర్యటించనీయవు?
ఓకే
ఆ రోజుల్లో చూసినాం కదా, అన్ని వాస్తవాలు కావా? ఇవాళ నాణ్యత లేని కట్టడాలు కట్టింది వాస్తవం, అవినీతికి మాయమైపోయింది కాళేశ్వరం. కాబట్టి ఇలా ప్రజల ధనం దుర్వినియోగం అయిపోయింది, రాష్ట్ర బడ్జెట్ అంతా దుర్వినియోగం అయిపోయింది, అప్పుల కుప్ప అయిపోయింది, అప్పుల పాలు అయిపోయింది రాష్ట్రం. కాబట్టి ప్రజలు విఘ్నులు, ప్రజలు చాలా చైతన్యవంతులు కాబట్టి ఇవాళ ఆ పార్టీని ఇంటికి పంపడం జరిగింది.
ఓకే చివరిగా ఒక ప్రశ్న, నిన్న బీజేపీ ఎంపీ లక్ష్మణ్ మీ ప్రభుత్వం కూలిపోతుందని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, ఎట్లా చూస్తారండి?
కాబట్టి
నిజంగా కూలిపోతుందా మీ ప్రభుత్వం?
ఇప్పుడు బీజేపీల ఎజెండానే రాజ్యాంగ పరమైన స్వతంత్రం కలిగిన రాజ్యాంగ శక్తులను ఉపయోగించుకొని ఏదో ఇతర రాష్ట్రాలలో చేసినట్టుగా ఈ రాష్ట్రాలలో చేస్తారంటే అది జరగదు. ఇక్కడ ఒక మొగోడు ఉన్నాడు, ఒక మొగోడు రేవంత్ రెడ్డి అంటే ఒక మొగోడు. కాబట్టి Laxman అట్లాంటి వాళ్ళను ఇవాళ వాళ్ళు మాట్లాడిన మాటలకు చేతలకు ఎలాంటి సంబంధాలు ఉండేవి.
Okay,
కాబట్టి మేమంతా ఒక యాభై ఐదు మంది యువ ఎమ్మెల్యేలు వచ్చినాం. ఇవాళ అర్ధరాత్రి కూడా రేవంత్ రెడ్డి నాయకత్వాన్ని పటిష్టించడానికే మేమంతరం కూడా ప్రయత్నం చేస్తున్నామే తప్ప మీలాంటి ప్రలోభ పెడతనో, మీరు అవినీతి అక్రమాలు ఎండగడుతనో ఇవన్నిటికీ లొంగి ఎవడు పనిచేయడు. ఇవాళ ఈ రాష్ట్రం అన్ని విధాల దగపడ్డది, మోసపోయింది. తెలంగాణ ఇచ్చిన తర్వాత తెలంగాణ ప్రజలందరూ ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా మోసపోయారు. కాబట్టి ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అన్ని విధాల షా విద్యాపరంగా, వైద్యపరంగా, నీళ్ళ పరంగా, నిధుల పరంగా, ఉద్యోగపరంగా అన్ని విధాల శస్యశ్యామలం చేస్తాం ఈ రాష్ట్రాన్ని. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్య వెంటనే ఉంటాం, ఏ దానికి ప్రలోభానికి గురిగాం, ఎక్కడ భయపడం, ఎక్కడ అదరం, ఎక్కడ చదరం. నిజంగా పటిష్టమైన నాయకత్వాన్ని ఏర్పాటు చేస్తామే తప్ప వాళ్ళు బలహీనులు అనుకుంటే వాళ్ళకు వాళ్ళ విఘ్నతకి వదిలేస్తాం.
thank you sir.